హైకోర్టు ఆదేశాల మేరకు మరియు జిల్లా కోర్టు ఆదేశాల మేరకు పిడుగురాళ్ళ మండల్ లీగల్ సర్వీసు ఆ, అథారిటీ చైర్మన్ గారైన జడ్జి గారి ఆధ్వర్యం మురళీ గంగాధరరావు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మెడికల్ క్యాంపును మన పిడుగురాళ్ళ పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జరుపుకోవడం జరుగుతుంది. మెడికల్ క్యాంపు ఉద్దేశం ఏంటంటే గర్భిణీలు కానీ పిల్లలు కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు టయానికి ట్రీట్మెంట్ తీసుకొని పౌష్టికాహారం తీసుకోవాలని ఈ యొక్క ఆ, హైకోర్టు ఆదేశాల ప్రకారం మేము ఈ యొక్క క్యాంపుని నిర్వహించడం జరుగుతుంది. దాని యొక్క సంబంధించిన వివరాలు అన్నీ మన ఇక్కడ విచ్చేసిన పెద్దలు మీకు తెలియజేస్తారు. దానికి అనుకూలంగా మీరు నడుచుకుంటారని ఆశిస్తూ ముఖ్యంగా మన న్యాయవాది జాకబ్ గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
హైకోర్టు ఆదేశాల ప్రకారంగా మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ నిర్వహిస్తున్నటువంటి ఈ పిహెచ్సి సెంటర్లో నిర్వహిస్తున్నటువంటి సభకు డాక్టర్ అనిల్ కుమార్ గారు, అదేవిధంగా పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి కుమారస్వామి గారు, అదేవిధంగా సెక్రటరీ గారు అయినటువంటి కోపూరు వెంకటేశ్వరరావు గారు, రమేష్ గారు ఈ కా ఈ కార్యక్రమంలో పిహెచ్సిలో జరుగుతున్నటువంటి మీకు ఇచ్చే పౌష్టికాహారాలు కానీ, మీకు ఇచ్చేటువంటి మందులు కానీ, మీకు ఇచ్చే ట్రీట్మెంట్ కానీ అన్నీ కూడా మీకు సక్రమంగా జరగకపోతే ఉచిత న్యాయ సేవా కేంద్రం ద్వారానే జరిపించుకోవచ్చు. మీకు అన్నీ ఇక్కడ సక్రమంగా జరుగుతున్నామని మేము భావిస్తున్నాము. అయితే జరగాలని కూడా కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్నట్టు ఇక్కడ ఈ పిహెచ్సి కేంద్రం అంతా కూడా ప్రభుత్వానికి సంబంధించి కాబట్టి హైకోర్టు వారి ఉత్తర్వులు హాస్పిటల్లోనే కాకుండా బజార్లో అటువంటి ట్రాఫిక్లో హెల్మెట్ ధరించమని, లైసెన్స్తో ఎంత అంత సామాజిక చైతన్యాన్ని కలిగించే విధంగా హైకోర్టు వారు మాకు మా కోర్టు వారికి అన్ని పంపించారు. కాబట్టి ఆ ఉత్తర్వుల ప్రకారంగా మేము ఈ ఈ కార్యక్రమాన్ని పిహెచ్సి సెంటర్లో కానీ, ఇన్ని విద్యాలయాల్లో కానీ, ఇంకా పబ్లిక్ ప్లేసెస్లో నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమాన్ని ఇవి మనం మన పిడుగురాళ్ళ పిహెచ్సిలో నిర్వహించుకోవటం, అది డాక్టర్ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీకు మందులు అన్నీ సక్రమంగా అందు అందుతున్నట్టయితే మీ ఆరోగ్యాన్ని డాక్టర్గా డాక్టర్ బాగా పరిరక్షించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సెక్రటరీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
హైకోర్టు యొక్క ఆదేశానుసారం మండల్ లీగల్ సేవాసారి అధికార సంస్థ ఆధ్వర్యంలో ఈ రోజున స్టేజీని అలంకరించినటువంటి డాక్టర్ గారు అనిల్ కుమార్ గారికి, మన బారు అసోసియేట్ ప్రెసిడెంట్ గారు కుమారస్వామి గారికి, ప్లస్ సెక్రటరీ గారికి జాకబ్ గారికి అభినందనలతో మీ పేషెంట్ కూడా అభినందనలు తెలుపుతూ, ఈ రోజున మనము ఈ ప్రైమరీ సెంటర్లో ఇక్కడ మీటింగ్ జరగడం కారణం ఏంటంటే, మన యొక్క మీ యొక్క అందరికీ కూడా మీకు పౌష్టిక ఆహార ఆహారం తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు మొత్తం కూడా పౌష్టికాహారము తీసుకోవాలి. మనకి ఆ, ఉన్నటువంటి ఇవి కూడా తక్కువలో ఉన్నటువంటి ఆకుకూరలు, కోడిగుడ్డు ఇలాంటివన్నీ కూడా పౌష్టికాహారం తినాలి. దాంతోపాటు మన డాక్టర్ గారు సూచించినటువంటి ప్రిస్క్రిప్షన్ ప్రకారము మందులు కూడా తీసుకోవాలి. మీరు సొంతంగా ఏమీ తీసుకోకూడదు మందులు. అలా తీసుకున్నట్టయితే మీకు ఇబ్బందులు జరుగుతాయని చెప్పేసి హైకోర్టు వారు ఈ విధంగా లీగల్ క్యాంపులు నిర్వహించాలని చెప్పి ఆదేశించడం ద్వారా మేము ఈరోజు వచ్చి ఇక్కడ లీగల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. కాబట్టి మీకు ఎటువంటి అయినటువంటి ఏదైనా మీకు సమస్యలు ఉన్నట్లయితే మన పిడుగురాళ్ళలో ఉన్నటువంటి కోర్టు వారు మండల లీగల్ అథారిటీ ద్వారా మీరు ఒక లేఖగా ఇచ్చినట్లయితే మన ప్రశ్నించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ విధంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభని ముగిస్తున్నా.
అందరికీ నమస్కారం అండి. ఈ వేదికలు అలంకరించిన లాయర్ గారికి, ప్రెసిడెంట్ గారికి ముందుగా శుభావందనాలు తెలియజేసుకుంటున్నాను. మొదటిగా ఈరోజు ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం అనేది మెయిన్ మనకి ప్రెగ్నెంట్ ఉమెన్కి సంబంధించిన ప్రోగ్రామ్ అండి. గర్భిణీ స్త్రీలందరూ పౌష్టిక ఆహారాన్ని తీసుకుంటూ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వాళ్ళ బిడ్డలకు మంచి పౌష్టికాహారంతో పాటు మంచి గ్రోత్ అనేది కూడా తీసుకోవాలని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ ఒక మెయిన్ కాన్సెప్ట్ అండి. ఇది మన గవర్నమెంట్ గర్భిణీ స్త్రీల వరకే పెట్టేసి అంగన్వాడీ కేంద్రాల నుంచి వాళ్ళకి కావాల్సిన పౌష్టికాహారాన్ని ప్రతి వారం వాళ్ళకి ఇచ్చేటట్టుగా ప్రతిరోజు వాళ్ళు వెళ్ళి తీసుకొని ఇంకా మరి సపరేట్గా వాళ్ళకి ఫుడ్ అనేది మెయిన్ సోర్స్ కాబట్టి లోపల బేబీకి ఇంకా మదర్కి కావాల్సిన పౌష్టికాహారం అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ ప్రోగ్రాం ద్వారా గర్భిణీ స్త్రీలకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు మన హాస్పిటల్లో అనేక విధమైన ల్యాబ్ టెస్టులు జరుగుతున్నాయి. ఇంకా ఇప్పుడు రీసెంట్గా మన యొక్క వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ యొక్క కంటాజియస్ ఫీవర్స్ అనేవి మన త్వరలో ఇక మలేరియా, డెంగ్యూ జ్వరాలు కూడా వచ్చే అవకాశం ఉంది. సో జనాలందరూ ఈ యొక్క అవకాశాన్ని వాడుకొని ఈ జ్వరాల నుంచి జ్వరాల బారి పడకుండా మంచి జాగ్రత్తలు తీసుకొని వారి యొక్క పర్యావరణాన్ని కూడా కాపాడుకుంటూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you.
ఇక్కడ వచ్చిన పేషెంట్స్కి అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారి యొక్క ఉత్తర్వుల మేరకు మండల లీగల్ సర్వీసెస్ పిడుగురాళ్ళ కోర్టు వారి ఆధ్వర్యంలో జడ్జి గారి యొక్క సూచనల మేరకు ఈరోజు జరిగే ఈ లీగల్ లెటర్స్ క్యాంపు మీ అందరూ పాల్గొన్నందుకు చాలా ధన్యవాదములు. ఈరోజు ఈ ప్రోగ్రాము హైకోర్టు వాళ్ళ ఉత్తర్వు ప్రకారము ట్రైబల్కి సంబంధించి ట్రైబల్కి సంబంధించిన వాళ్ళకి సంబంధించి కూడా హాస్పిటల్లో వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి సేవలు అందిస్తున్నారు అనే దాని మీద కూడా ఈ కార్యక్రమం, ప్లస్ ఒక పిహెచ్సిలో జరుగుతున్న ప్రోగ్రామ్స్ సంబంధించి కానీ వాళ్ళు చేస్తున్న సేవల గురించి కానీ హైకోర్టు వారు తెలుసుకోమని చెప్పేసి వాళ్ళకు కొన్ని సూచనలు సలహాలు ఇవ్వమని చెప్పేసి వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం కోర్టు స్టాఫు, అదాలత్ స్టాఫు ప్లస్ బార్ అసోసియేషన్ పిడుగురాళ్ళకు సంబంధించి మేమందరం వచ్చి ఈరోజు మీకు ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. మీరు పేషెంట్స్ హాస్పిటల్కి వచ్చినప్పుడు కొద్దిగా ఓపిక బట్టి వాళ్ళకి మీ తెలియని కూడా వాళ్ళని అడిగేసి వాళ్ళ దగ్గర రావాల్సిన మీకు మనం మందులు కానీ ఇంకా ఏమన్నా విషయాలు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటారు, వాళ్ళ పనులు కూడా వాళ్ళకు ఉంటాయి. మనం వాళ్ళ మీద అంత కోపడాల్సిన అవసరం లేదు. వాళ్ళ బాధలు ఏదో వాళ్ళకు ఉంటాయి, మరి అవి కూడా పాపం మనం అర్థం చేసుకొని వాళ్ళకి మనం సహకరిస్తూ వాళ్ళ నుంచి మనం సేవలు పొందాలని, మీ యొక్క హక్కుల్ని మీరు తెలుసుకోవాలని, మీకేమన్నా హాస్పిటల్లో ఏదన్నా ప్రాబ్లం ఉన్నా కూడా మీరు డైరెక్ట్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే వారు ఏమైనా ఉన్నా కూడా మీ సమస్యలన్నీ పరిష్కరిస్తారు. అది కూడా దాటిపోయి పరిధి దాటిపోతే ఇక్కడ పిడుగురాళ్ళ కోర్టులో మీకు లోక్ అదాలత్ సెక్షన్ ఉంటుంది. మీరు అక్కడ వచ్చేసి ఏదన్నా అర్జీ పెట్టుకుంటే ఇక్కడ పిడుగురాళ్ళ జడ్జి గారు దాని మీద సరైన యాక్షన్ తీసుకొని మీకు ఇవ్వాల్సిన సపోర్ట్ అంతా, మీకు చేయాల్సిన సహాయం అంతా చేస్తారు. అలాగని డాక్టర్స్ కూడా ఒక వీక్లీ వన్స్ ఖాళీగా ఉన్నప్పుడు ఆ ట్రైబల్ ఏరియాకి అంతా వెళ్ళేసి వాళ్ళకు కూడా కొద్దిగా ఆ గవర్నమెంట్కి సంబంధించి అంతా సేవ చేయాలని చెప్పేసి హైకోర్టు వాళ్ళ ఉత్తర్వు ప్రకారం వారి తరపున, జడ్జి గారి తరపున మేము వాళ్ళకి తెలియపరుస్తున్నాము. ఈ కార్యక్రమం అందరూ వచ్చి జయప్రదం చేసినందుకు అందరికీ నమస్కారం.
పిడుగురాళ్ళ జూనియర్ సివిల్ జడ్జి గారైన మురళీ గంగాధరరావు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ గారైన జడ్జి గారికి మరియు పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైన కుమార్ సంగ్ గారికి మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అనిల్ డాక్టర్ గారైన అనిల్ కుమార్ గారికి మరియు మన న్యాయవాది రమేష్ గారికి, మరి ఒక న్యాయవాది మందా జాకబ్ గారికి, ఇక్కడ విచ్చేసిన మీడియా ప్రతినిధులకు, తర్వాత పోలీస్ సిబ్బందికి, విలేకరులకు, పేషెంట్కు, మా హాస్పిటల్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున పిడుగురాళ్ళ బార్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు చేస్తూ సెలవు. Thank you.